ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
తాటి కనకమ్మ,
రండి, దగ్గర రండి.
అమ్మాజీ.
వ్యవసాయ శాఖ దగ్గర దగ్గర ఉండండి.
కర్రీ అమ్మాజీ.
అమ్మాజీ ఏ ఊరమ్మా?
పుల్లమ్మ బొగ్గల,
రండి ఎంపీటీ.
సుతారి సుశీల, సారమ్మ కొమరం, అరెం కాంతమ్మ,
తిరుపతమ్మ. తిరుపతమ్మ.
ఏ ఊరమ్మా?
మునిగ వ- వీరలక్ష్మి,
ఇటు చూడమ్మా.
ఆర్ఎం లక్ష్మి.
తీసుకున్న వాళ్ళందరూ ఉండమని గ్రూప్.
తీసుకున్న వాళ్ళందరూ ఉండండి కొంచెం లాస్ట్.
రాంబాయి పోలేపోయిన,
కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న
రాంబాయి.
అన్న, ఎటు బోర్డు అన్న.
దయచేసి ఇక్కడే ఉండండి.
కొమరం సత్యావతి,
ఎవరు పంచాయతీలో బోర్డు కావాలంటే
చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి అమ్మా.
ఆర్ఎం చడాలి ఎవరు? మీరేనా?
ఇటు చూడు.
సరిత పాయం.
పుల్లమ్మ చీమలు.
చీమల పుల్లమ్మట.
కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడే ఉండాలండి, ఫోటో దిగాలి.
తాటి కనకమ్మ ఎవరు? ఏ ఊరమ్మా? రామన్న.
కొమరం రమణ, కొమరం రమణ కూడా రావాలి.
తులసమ్మ. గుండెబోయిన తులసమ్మ.
కాంగ్రెస్ మండల అధ్యక్షులు వారు.
ఓకే, పాస్.
తులసమ్మ ఎవరు? మీరేనా?
జయమ్మ మాడే,
కొట్టు, పాస్ పెట్టు.
కోండ్రు సావిత్రి.
కాంగ్రెస్ మండల అధ్యక్షులు.
పుల్లమ్మ, బొగ్గల పుల్లమ్మ ఎవరు?
జయమ్మ మాడే, కోండ్రు సావిత్రి కూడా రావాలండి.
పుల్లమ్మ.
ఇటు చూడండి అమ్మా.
మీరేనా?
బొగ్గల పుల్లమ్మ ఎవరు? రా, ముందుకు రా. అది పట్టుకో.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఫాలో చేయండి.
Okay sir.
Right, thank you. నమస్తే అమ్మా.
నెక్స్ట్ వీడియో పడతాను.
సుశీల సుతారి.
సుశీల ఎవరు? సుతారి. ఏ ఊరు సుశీల?
ఫోటో తీసుకోవచ్చు, వీడియో ఉంటుంది. ఇటు చూడండి.
సుతారు అందరూ పాయం లేరు.
Okay sir.
Komaram Saramma.
గట్టి కూడా పొలం పోండి. ఓకేనా?
Thank you అమ్మా. రేపు బ్యాంకులో మార్చుకోండి.
ఆర్ఎం కాంతమ్మ.
ఆరం కాంతమ్మ ఎవరు?
ఆర్ఎం ఆర్ఎం.
ఆరం అరం.
ఆర్ఎం కాంతమ్మ.
ఏ ఊరు? మారేడుగూడెం. అదే అరం అంటే మారేడు అక్కడే ఉన్నారు. మారేడుగూడెంలో అరం వాళ్ళు ఎక్కువ. రైట్, నమస్తే.
పోలబోయిన రాంబాయ్.
రాంబాయ్ ఎవరు?
పోలిపోయిన రాంబాయ్ అట.
అమ్మాయా రా, అటు చూడు.
ఇటు చూడమ్మా, ఇటు ఇటు చూడు.
రమ్మంటే మూసేస్తాను ఆయన. Okay, right.
Komaram Satyavathi.
Satyavathi Komaram. ఏ ఊరమ్మా? ఏ రాములేడు? ఎక్కడ రాములేడు?
ఓకే.
రాములేడు పోయిండు. అటు నిలబడు రాములేడు.
ఓకే, రాములు గారు ఇటు చూడండి.
రైట్, ఓకే, నమస్కారం అమ్మా. ఆ, సరిత ఎవరు?
పాయం సరిత. పాయం సరిత.
రామ్. అటు చూడు.
ఏ ఊరు?
ఓకే, ఇంకున్నారా?
కొమరం రమణ.
నాకు చెప్పండి.
రమణ కొమరం.
కుమరారమ్మ. ఏ ఊ- ఏ ఊరమ్మ?
కొమరం రమణమ్మ.
రాజపేట. రాజపేట. గుట్ట ఏడు పోయిండు? గుట్ట ఏంది మంచిగా ఆడు చూడు.
వీడియో
తీస్తాను సార్.
గుట్ట పుట్ట మంచిది. రైట్.
మాడ జయమ్మ. మాడ జయమ్మ.
జయం.
ఒక రెండు చెక్కులు ఇప్పించే విధంగా అడిగాక ఏంది గోస?
గుండ్రు సావిత్రి.
వీడియో ఆపు.
ఫోన్ సావిత్రి ఎక్కడమ్మా ఇల్లు?
నేను తీస్తాను కదా వీడియో.
ఒకటి ప్లే చేయి
ఓకే సార్.
ఆపు.
కల్తీ శ్రీలత.
రెండు సెకండ్లు చాలరా ఒక్కొక్క మనిషికి.
కల్తీ శ్రీలత ఎక్కడమ్మా?
కల్తీ శ్రీలత.
పుష్పరాజ్ రెండు సెకండ్లు అంతే.
రండి రండి. సుబ్బారెడ్డి గారు చే
రెండు చేతులతో పట్టుకోమ్మా.
ఓకే,
అందరూ ఒకసారి లైన్.
ఒకసారి లైన్గా చెక్కు చెక్కులు తీసుకుందాం రండి అమ్మా. సార్ మీరు కూడా
కొంతమంది
ముందుకు వస్తే అయిపోతుంది. మొత్తం రండి అమ్మా, నేను నించో పెడతా కానీ
మొత్తం బారుగుంటాడు.
రండి మీరు కూడా రండి. ఎలిజిబుల్ నేను రావద్దన్నా ఏమన్నా అన్న? వాళ్ళు ముప్పై మంది, మీరు ఒక యాభై మంది అయ్యేటట్టున్నారు. ఇంకా ఫోటోలు ఆడబడతారు ఈడ. అన్న ఒక్క పది నిమిషాలు బయటికి రానా, సారే బయటకు వస్తారు రాగండి. నేను ఇందాకే చెప్పాను సార్ని బయటకు రమ్మని. సార్ అందుకే సార్ని చెప్పా కదా. ఆగండి సార్ రాని, సార్ నించో పెడతా, సార్ నించో తర్వాత ప్లేస్ పెట్టి నించో పెడతా.
సార్ మధ్యలో కూర్చోబెడతారా?
సార్ని మధ్యలో పెట్టి తర్వాత నించో పెడితే అయిపోతుంది.
అందరు బాగుండమ్మా. చెక్కులు చూపించమని అందరు చెప్పు చెప్పండి కొంచెం.
అదే సార్ చెక్కులు ఇట్లా చూపించండి అమ్మ అందరూ.
మరి చెప్పు కొద్దిగా.
చెక్కులు చెక్కులు బయట,
చెక్కులు అందరూ ఇట్లా పట్టుకోండి అమ్మా. ఈ
చెక్కులు అందరు బయట.
పైకి పట్టుకోలేము.
చెక్కు ఉంది కదా ఇట్లమ్మా, ఇట్లా పట్టుకోండి చెక్కులు. ఓకేనా?
పైకి.
పైకి వద్దులే మరి దరిద్రంగా ఉంటుంది. ఏ పైకి అదే రండి అన్న.
కుర్చీ వేసుకొని కూర్చోబెడితే అయిపోద్ది కదా.
వద్దు కొంచెం ఒకసారి ఇవ్వాలి ఒకరికి. అన్న మీరందరూ బ్యాక్ వద్దు, మేము బ్యాక్ పోయి ఫోటో తీసుకుంటాం.
అన్న మీరు అందరూ వెనక్కి రావాలి.
అన్నకు మీరందరూ బయట రావాలన్న, లేదా ఇక్కడ ఉండండి. ఏడు చూడండి అన్న,
అన్న మీరు కొంచెం జరగండి అన్న. మీరే అంటున్నారు కదా.
మధ్యలో మీరు ఎందుకు వస్తారు? మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి.
ఏడు నుంచో ఫోటోలు పట్టి తీస్తా.
ఎవరమ్మా?
అందరు పడతారు ఫోటోలో.
జరగండి, వెనక్కి జరగండి,
తమ్ముడు నువ్వు తప్పుకొని నించో పెడతా కానీ
వెనక్కి జరగండి, కొంచెం జరగండి, కొంచెం జరగండి.
మీరు చివరికి రండి, మీరు చివరికి పెడతారు. ఇటొక ఇద్దరు రావాలి అమ్మ, ఇటు ఇద్దరు రండి, ఇటొక ఇద్దరు రండి.
కొంచెం వెనక్కి రండి కొద్దిగా.
రండి, నా కెమెరా
ఒక ఫోటో తీసినప్పుడు మళ్ళీ ఒకళ్ళు అవకాశం అవకాశం తీసుకుందాం. లాంగ్ రావాలి, అందరూ సరిపోవట్లే. జరగాలి, ఇంకా ఎక్కువ జరగాలి.
బాబు లేనా తర్వాత తర్వాత ఎగురుదు లేనా.
అవి తీసే బయటికి.